హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం Ribbon fish సవిడేయాల చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనము చేపకి స్కిన్ మొత్తం తీసేసాము. తీసేసి ఇలా మనకు ఎంత సైజు కావాలో అంత సైజు కటింగ్ చేసుకోవాలి. చూసారా, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చేపలు. మనకు సముద్రంలో ఉన్న చేపలు ఇవి. మనకెందుకంటే మార్కెట్లో మామూలు చేపలు వస్తాయి, ఇది మాత్రం సముద్ర చేపలు, చాలా టేస్టీగా అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనము ఒక కడాయిలో అన్నీ వేసుకొని ఉప్పు వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట సేపు. వేసుకున్నాక చూడండి, ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, చూడండి మా వీడియోలో చూపించినట్టు మీరు చూసి ఇలా శుభ్రంగా చేసుకోండి ఫ్రెండ్స్. చేపలను ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేస్తున్నాము. మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కడాయిలో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఈసారి సింపుల్గా చేసాము. డీప్ ఫ్రై చేసేసుకొని పైన ఉప్పు కారం వేసుకొని తింటే ఆ రుచే వేరబ్బా, చాలా టేస్టీగా ఉంటుంది. ధన్యవాదములు.